దేశానికి వెన్నుముక రైతు అయితే ఆ వెన్నుముకకు బలాన్నిచ్చే కండరం వ్యవసాయ కూలీ. ఎండనక వాననక మట్టిల్లో మాణిక్యల్లా కష్టపడే ఆ కూలీల బ్రతుకులు మాత్రం తరచుగా రెక్కాడితే గానీ డొక్కాడని స్థితిలోనే ఉంటున్నాయి. పంట పండినప్పుడు రైతు ఆనందపడతాడు. కానీ పనులేని కాలంలో కూలీల పరిస్థితి అగమ్యగోచరం. సరిగ్గా ఈ ఆవేదనను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం నిరుపేద కూలీల కళ్ళల్లో వెలుగు నింపేందుకు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన పథకమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. భూమి లేని నిరుపేదలకు ఏటా 12,000 అందిస్తూ వారి బతుకులకు భరోసా కల్పించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న అభయహస్తం పథకాల్లో ఇది అత్యంత కీలకమైనది. సొంతంగా వ్యవసాయ భూమి లేక కేవలం కూలీ పనుల మీదే ఆధారపడి జీవించే కుటుంబాలను ఆదుకోవడం దీని ప్రధాన లక్ష్యం. పెరుగుతున్న ధరలు, జీవన వ్యయాలను దృష్టిలో ఉంచుకొని వారి చేతికి నేరుగా నగదు అందించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని చేకూర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి వ్యవసాయ కూలీకి సంవత్సరానికి 12,000 ఆర్థిక సహాయం అందనుంది. లబ్ధిదారుడు తెలంగాణలో నివసించే నిరుపేద అయి ఉండాలి. ముఖ్యంగా సొంత వ్యవసాయ భూమి ఉండకూడదు. ఎందుకంటే భూమి ఉన్నవారికి ఇప్పటికే రైతు భరోసా కింద ఎకరానికి 15,000 అందుతుంది. గ్రామీణ ఉపాధి హామీ పథకం జాబు కార్డు కలిగి ఉండడం తప్పనిసరి. ప్రభుత్వం కూలీలను గుర్తించడానికి దీన్నే ప్రామాణికంగా తీసుకుంది. అమలు విధానం మరియు పారదర్శకత. ఈ పథకం అమలు కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన చర్యలు చేపట్టింది. ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులను క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలిస్తున్నారు. నిజంగా భూమి లేని వారికి, జాబ్ కార్డు ఉన్న కూలీలను గుర్తించి తుది జాబితాను రూపొందిస్తారు. ఎంపికైన లబ్ధిదారులను ఆధార్ కార్డు లింక్ అయిన బ్యాంకు ఖాతాలో నేరుగా డబ్బులు జమ అవుతాయి. దీనివల్ల మధ్యవర్తుల ప్రమేయం లేకుండా పూర్తి పారదర్శకతతో పేదలకు న్యాయం జరుగుతుంది. సంవత్సరానికి 12,000 అనేది చిన్న మొత్తం కాదు. వ్యవసాయ పనులు లేని సీజన్లో ఈ డబ్బులు ఒక పేద కుటుంబానికి ఎంతో ఆసరాగా నిలుస్తాయి. పిల్లల చదువులకు, వృద్ధుల మందులకు లేదా ఇంట్లో అత్యవసరాలకు ఈ మొత్తం ఉపయోగపడుతుంది. ఇది కూలీలకు ఆర్థిక స్వేచ్ఛను ఇవ్వడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కూడా బలపరుస్తుంది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కేవలం ఒక ప్రభుత్వ పథకం మాత్రమే కాదు. అది కష్టజీవుల పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యతకు నిదర్శనం.